Viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ఉన్నాయి, టూ ఛానల్స్లో కూడా ఫాలో అవ్వండి. ఈ రోజు నేను కట్టుకున్న శారీ ఏదైతే ఉందో అది క్వాంటిటీ ఇంత మాత్రమే ఉంది అండి, ఎక్కువైతే లేదు. నాకు తెలిసి ఒక 14 to 15 saris కన్నా ఎక్కువైతే లేవు, అవి మాత్రమే ఉన్నాయి. కలర్ వచ్చేసి మీకు డార్క్ కుంకుమ కలర్ అని చెప్పొచ్చు, బ్రౌన్ కలర్ అని కూడా చెప్పొచ్చు. కొంచెం 2 in 1 లాగా కనిపిస్తుంది నాకు, అందుకని నేను రెండు కలర్స్ కూడా దగ్గర దగ్గరగా చెప్పాను. కుంకుమ కలర్లో డార్క్ వస్తుంది, లేదు అంటే బ్రౌన్ కలర్ లాగా కూడా కనిపిస్తుంది నాకు. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ఈ శారీకి నేను బ్లౌజ్ ముందు చూపిస్తాను, తర్వాత శారీ మొత్తం చూడండి, ఫ్లోరల్ ప్రింట్ ఎలా ఉంది అనేది మీకు ఐడియా వస్తుంది. స్క్రీన్ మీద మేము 3 నెంబర్స్ ఇచ్చాం కదా, 3 నెంబర్స్లో మీరు ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం కూడా ఉంటుంది. మీరు ఏదైనా చేయొచ్చు, స్కానర్ పంపిస్తారు. ఓకే, కుచ్చుళ్ళలో కూడా చూడండి చాలా మంచిగా కనిపిస్తుంది. అలాగే ఆ వీడియో ఓపెన్ చేసేటప్పుడు, సారీ వీడియో ఓపెన్ కాదు, ప్యాక్ ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే అది ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, మేము రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే మనకున్న సర్వీస్ పోస్టల్ సర్వీస్ ఉంది, డిటిడిసి సర్వీస్ కూడా ఉంది. పోస్టల్ అయితే మాత్రం ప్రతి ఆర్డర్లో కూడా మెన్షన్ చేయండి, పోస్టల్కి పంపించండి అని చెప్పేసి. ఒకసారి చెప్పాం కదా, వాళ్ళు పంపించారు కదా అని వదిలేయకుండా ప్రతి ఆర్డర్లో కూడా ఒకసారి మెన్షన్ చేయండి. ఈ సారీలో పళ్ళు ఇలా ఉంటుంది. పోస్టల్ అయితే అండి, ఒకవేళ ఇన్ కేస్ రాకపోతే 10 రోజుల లోపు కనుక రాకపోతే మీకు పోస్టల్ది ఏదైతే మేము ప్యాక్ ఫోటో పెడతామో దాని మీదే ట్రాకింగ్ నెంబర్ కూడా ఉంటుందండి, చూసుకోండి ఒకసారి. మీకు నియర్ బై అంటే రూరల్ ఏరియాస్కి మాత్రమే కదా పోస్టల్ సర్వీస్, సిటీలో అయితే పనిచేయదు, టౌన్లో కూడా పనిచేయదు, అంటే లేట్ వస్తుంది కాబట్టి మేము డిటీడీసీకి పంపిస్తున్నాం. రూరల్ ఏరియాస్లో ఏంటంటే మన ముందు లైన్లోనో వెనక లైన్లోనో పక్క లైన్లోనో ఉంటుంది కాబట్టి పోస్ట్ ఆఫీస్, ఎవరికైనా పిల్లలకి ఇచ్చి ఆ ఫోటో పంపించినా కూడా వాళ్ళకి ఆ పార్సల్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, ఇచ్చేస్తారు వాళ్ళు. ఓకే, అదొకటైతే కన్సిడర్ చేయండి. డిటీడీసీ అయితే మాత్రం మీకు రాకపోతే మేము ఫాలో అప్ చేస్తాం. ఓకే, అది కూడా పోస్టల్ అంటే మళ్ళీ అందరికీ అలాగే వస్తుందేమో అనుకుంటారేమో, అలా కాదు అండి. ఇక్కడ ఒక 100 పార్సల్స్ మేము పోస్ట్ ఆఫీస్కి పంపించామనుకో, దాంట్లో ఏదైనా ఒకటి రావచ్చు రాకపోవచ్చు, అది కూడా చెప్తున్నా. ఓకేనా, వీడియో ఎండింగ్ వరకు చూశారు కాబట్టి ఈ శారీ మీకు కనుక నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ చేసుకోండి. అలాగే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి వాట్సాప్ మాత్రమే చేయండి, డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. Okay, love you all, thank you.